భూ కబ్జాలు, ఫేక్ పట్టాలు, భూదందాలు చేస్తూ సొమ్ము చేసుకునే వారికి సంబంధించి ఈ ప్రాంతం ఓ కేస్ స్టడీలా మారింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల భూదందాలు జరుగుతుంటాయి. కానీ ఈ నియోజకవర్గంలో జరిగిందంతా అరాచకం బహుశా ఎక్కడా చూడలేరేమో. ఆంధ్ర రాష్ట్రంలో వైసీపీ ప్రాబల్యం కలిగిన వరుస విజయాలతో ప్రఖ్యాతిగాంచిన ఆ ప్రాంతం అంతా కబ్జాలమయమే. రాజకీయ పలుకుబడి, డబ్బున్నోడి ఏలుబడి ఉన్న ప్రతి ఒక్కరూ ఇక్కడ కబ్జా కోరే. అందుకే ఈ ప్రాంతం భూదందాల్లో చరిత్ర సృష్టించింది అనుకోవచ్చు. గత ప్రభుత్వ హయాంలో ఇలాంటి కబ్జాలు విచ్చలవిడిగా కొనసాగాయి. ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. భూ కబ్జాల కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉన్న ఆ ప్రాంతం ఏది? ఆ మరకను అంటించుకున్న నేత ఎవరు?
వరుస విజయాలను ఒకే పార్టీకి అందిస్తూ వాసికెక్కిన బద్వేలు నియోజకవర్గానిది ఓ భిన్నమైన నేపథ్యం. ఉమ్మడి కడప జిల్లాలోని 10 నియోజకవర్గాల్లో ఒకటైన ఈ ప్రాంతంలో చాలా వరకు కొండలు, గుట్టలు, ప్రభుత్వ బంజరు భూములే అధికం. జిల్లాలో వర్షాభావ పరిస్థితులు అధికంగా ఉంటున్న ఈ ప్రాంతంలో సాగునీటిని అందించే ప్రాజెక్టులు సైతం అరకొరగానే కనిపిస్తాయి. ఈ నేపథ్యంలో ఒకప్పుడు ఈ ప్రాంతమంతా వర్షాధార పంటలకే పరిమితమయ్యేది. అయితే కాలక్రమంలో పరిస్థితులు మారాయి. బద్వేలుకు ఎక్కడలేని ప్రభావం వచ్చేసింది. దీంతో భూముల ధరలకు అమాంతం రెక్కలొచ్చేశాయి. ఊరు, వాడ, వాగు, వంక, కొండ, గుట్ట ఒకటేమిటి అన్నింటిపైన కబ్జాకోరుల కన్ను పడింది. సెంటు స్థలం కనిపించినా ఆక్రమణదారుల సొంతమవడం షరామామూలుగా మారిపోయింది. బద్వేలు చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కబ్జాకు గురైపోయి కొండ ప్రాంతాలు దాటుకుని చిట్టడవుల దాకా కబ్జాకోరుల హవా కొనసాగింది. ప్రభుత్వ బంజరు భూముల జాడ డ్రోన్లు పెట్టి వెతికినా కనిపించని పరిస్థితి. వాగులు, వంకలు అన్నీ సహజ స్థితిని కోల్పోయి స్థలాలుగా మారిపోయి చుట్టూ కంచె రక్షణతో ఉంటున్నాయి. ఇలాంటి పరిస్థితులు దాదాపు నియోజకవర్గ పరిధిలోని 7 మండలాల్లో ఉన్నాయనేది దాచినా దాగని సత్యం. వాస్తవానికి బద్వేలు నియోజకవర్గ పరిస్థితి 2004కు ముందు, 2024 తర్వాత అన్నట్టుగా మారిపోయింది. ఎందుకంటే ఇక్కడి ఒకప్పటి రాజకీయాలకు ఇప్పటి రాజకీయ నేపథ్యానికి ఎంతో తేడా కనిపిస్తుంది. 2004 ఎన్నికల్లో Devasani Chinna Govindareddy alias DC Govindareddy Congress party నుంచి గెలుపొందారు. ఆ తర్వాత జరిగిన నియోజకవర్గాల పునర్విభజనతో బద్వేలు ఎస్సీ రిజర్వ్డ్గా మారిపోయింది. అయినప్పటికీ కాంగ్రెస్ ఆ తర్వాత వైసీపీల విజయ పరంపర గత ఎన్నికల దాకా కొనసాగుతూనే వచ్చింది. 2004 నుంచి వరుసగా గోవిందరెడ్డి, కమలమ్మ, జయరాములు, డాక్టర్ వెంకట సుబ్బయ్య, ఆ తర్వాత డాక్టర్ సుధా ఎమ్మెల్యేలుగా గెలుపును సొంతం చేసుకున్నారు. ఏకబిగిన దాదాపు ఇప్పటికీ 21 ఏళ్లు ఒకే రాజకీయ పార్టీ గొడుగు కింద బద్వేలు ప్రాంతం సేద తీరుతోంది. దీన్ని ఆసరాగా తీసుకున్న గోవిందరెడ్డి అనుచరుల భూదందాలకు బద్వేలు కేంద్ర బిందువుగా మారిపోయింది. ఒకసారి ఎమ్మెల్యే, రెండుసార్లు ఎమ్మెల్సీగా ఉంటున్న గోవిందరెడ్డి ఆసరాతోనే ఆయన అనుచరవర్గం నియోజకవర్గ పరిధిలో వీరవిహారం చేసినట్లుగా పెద్ద ఎత్తున ఆరోపణలు వెల్లువెత్తాయి. ఇప్పుడు అవన్నీ వెలుగు చూస్తున్నాయి. కూటమి సర్కారు ప్రత్యేక దృష్టి పెట్టిన ప్రాంతాల్లో బద్వేలు అగ్రభాగాన ఉంది అనేది కూటమి నేతల అభిప్రాయం. అందులో భాగంగానే యువనేత లోకేష్ యువగళం పాదయాత్రలో సేకరించుకున్న ఆధారాల ప్రకారమే కబ్జాదారుల అక్రమ చిట్టా వెలుగులోకి వస్తోందని కూడా సమాచారం. వైసీపీలో మరీ ముఖ్యంగా ఎమ్మెల్సీ గోవిందరెడ్డికి అనుచరులైన కొంతమంది ఘనాపాటీలైన ద్వితీయ శ్రేణి నాయకులు ఈ భూదందాలకు తెరలేపారు. ముఖ్యంగా కలసపాడు ఎంపీపీ నిర్మల నారాయణ దంపతులు దాదాపు ఆ మండలంలోని బంజరు భూముల్ని ఓడ్చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. అందుకు సంబంధించి పక్కా ఆధారాలు ఇప్పటికే రెవెన్యూ అధికారులు సేకరించారు. కలసపాడు మండలం జెడ్పీటీసీ సభ్యుడు గురువిరెడ్డి సైతం అనేక ఎకరాల భూములను ఆక్రమించుకున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఈయన ఎమ్మెల్సీ గోవిందరెడ్డికి స్వయాన మేనల్లుడు కావడం గమనార్హం. వైసీపీ నేత గోవిందరెడ్డికి స్వయాన తమ్ముడైన సత్యనారాయణ రెడ్డి, వారి సమీప బంధువు పెద్ద సత్యనారాయణ రెడ్డి అనుచరులతో కలిసి ఆక్రమించుకున్న వందలాది ఎకరాల భూముల్ని రెవెన్యూ శాఖ తిరిగి స్వాధీనం చేసుకుంది. 6 విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లను సైతం ఆ శాఖ అధికారులు సీజ్ చేశారు. అలాగే కలసపాడు మండలం మామిళ్లపల్లి గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ పెద్దిరెడ్డి పురుషోత్తమరెడ్డి ఆ ప్రాంతంలోని వందలాది ఎకరాల భూముల్ని కబ్జా చేసినట్టు పెద్ద ఎత్తున ఆరోపణలు ఉన్నాయి. కలసపాడు మాజీ ఎంపీపీ, ప్రస్తుత రాజుపాలెం సర్పంచ్ సుధా రామకృష్ణారెడ్డి తమ కుటుంబ సభ్యుల పేర్లతో పాటు పలువురు బినామీలతో ప్రభుత్వ భూముల్ని ఆన్లైన్లోకి ఎక్కించుకున్నారని టాక్ నడుస్తోంది. అదేవిధంగా కలసపాడు మండలానికి చెందిన అన్నారెడ్డి విజయభాస్కర్ రెడ్డి తన కుటుంబ సభ్యుల పేర్లతో భూములను కొట్టేసినట్టు బలమైన ఆరోపణలు ఉన్నాయి. ఆ వరుసలోనే పోరుమామిళ్లలో కోట్ల విలువైన చెరువు భూమిని మరో లోకల్ వైసీపీ నేత చాపాటి లక్ష్మీనారాయణ రెడ్డి ఆక్రమించినట్టుగా ఆరోపణలు ఉన్నాయి. ఆ స్థలంలోనే ఈయన స్విమ్మింగ్ పూల్స్, ఇతర వ్యాపకాలు నిర్వహిస్తున్నారట. ఇలా చెప్పుకుంటూ పోతే బద్వేలు ప్రాంతంలోనే 7 మండలాల్లోనే కాదు, గ్రామ గ్రామాన నేతల కబ్జాల పర్వం కొనసాగుతోంది. ఎవరికి కంటబడింది వాళ్లు భూముల్ని దోచేస్తున్నారేమో. బద్వేలు మున్సిపల్ పరిధిలో ఉన్న ఆక్రమణల్ని ఏరివేసే పనిలో పడ్డారు అధికారులు. వైసీపీకి చెందిన శ్రీకాంత్ రెడ్డి బైనపల్లి చెరువును ఆక్రమించి గెస్ట్ హౌజ్ను నిర్మించుకున్నారు. దీన్ని గుర్తించిన అధికారులు పూర్తిగా నేలమట్టం చేశారు. అలాగే బద్వేలు జెడ్పీటీసీ పోలిరెడ్డికి సంబంధించిన వ్యాపార సముదాయాలు సీజ్ చేసేశారు. ఇలా బద్వేలులో వైసీపీకి చెందిన కొందరు నేతలు ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తూ భూ కబ్జాలకు పాల్పడుతున్నారు అన్నది జగమెరిగిన సత్యం. ఇదంతా రెవెన్యూ అధికారుల అండదండలతోనే జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ల సహకారం లేకపోతే ఆన్లైన్లో సమాచారాన్ని ఎక్కించే ఆస్కారం ఎంతమాత్రం ఉండదు. ఇలా కబ్జాదారులు కొంతమంది రెవెన్యూ అధికారులతో కుమ్మక్కై సాగించిన భూదందాలు ప్రభుత్వ భూములన్నీ ప్రైవేట్ ఆస్తులుగా మారిపోయాయి. బద్వేలు ప్రాంతంలో 2 దశాబ్దాలుగా సాగుతున్న భూ కబ్జాలు స్థానిక వైసీపీ ఇన్ఛార్జి ఎమ్మెల్సీ గోవిందరెడ్డికి తెలియకుండా జరుగుతున్నాయా? ఇవేవీ ఆయన దృష్టికి రావడం లేదా? వచ్చినా వాటి గురించి సదరు నేత పట్టించుకోవడం లేదని ప్రత్యర్థులు నిలదీస్తున్నారు.
ఈ ప్రశ్నలకు ఆయన నుంచి సరైన సమాధానమైతే రావడం లేదు. వైసీపీ చీఫ్ జగన్ తనను నమ్మి కీలక బాధ్యతలు అప్పజెప్పినందుకు అధినేత పేరును డ్యామేజ్ చేసే రీతిలో గోవిందరెడ్డి తీరు ఉందని స్థానిక నాయకులు మండిపడుతున్నారు. ఈ విమర్శల్ని గోవిందరెడ్డి సీరియస్గా తీసుకోకపోయినా కనీసం జగనైనా పట్టించుకుంటారో లేదో వేచి చూడాలి.